Renu Desai తన విడాకులపై ఇప్పటికే చాలాసార్లు చాలా సందర్భాల్లో మాట్లాడారు. అయినప్పటికీ కొంతమంది పవన్ అభిమానులు, నెటిజన్లు ఆమెను సోషల్ మీడియాలో వేధిస్తూ బాధ పెట్టేలా కామెంట్లు పెడుతున్న సంగతి తెలిసిందే. దీనిపై కూడా renu desai వీలైనంత వరకు రెస్పాండ్ అవుతూనే ఉన్నారు. ఇటీవల పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం అయిన తర్వాత renu desai కూడా సోషల్ మీడియాలో ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. కానీ ఇప్పటికీ ఆమె పెట్టే పర్సనల్ పోస్టుల కింద ఉచిత సలహాలు ఇస్తూ నెటిజన్లు విసిగిస్తున్నారు. తాజాగా ఓ నెటిజన్ ఏకంగా రేణు దేశాయ్ని మీరు అన్లక్కీ అంటూ కామెంట్ చేశాడు. దీంతో ఆమె ఆ కామెంట్కి రిప్లై ఇస్తూ ఓ పోస్ట్ పెట్టారు. పవన్ వదిలేస్తే నేను అన్లక్కీనా? renu desai చేసిన ఆ పోస్ట్ కింద మీరు దురదృష్టవంతురాలు మేడం అంటూ ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. దీనికి వెంటనే రేణు స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. నేను ఎలా అన్లక్కీ అనేది ఒకసారి చెబుతారా? మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నా అంటూ renu desai రిప్లై ఇచ్చారు. అంతేకాకుండా ఈ కామెంట్లను స్క్రీన్ షాట్ తీసి మరో పోస్ట్ కూడా పెట్టారు. నా భర్త నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నంత మాత్రాన నన్ను అన్లక్కీ అంటూ కొంతమంది సంవత్సరాలుగా చేస్తున్న కామెంట్లు విని విని నాకు బాధగా ఉంది, అలానే విసుగొచ్చింది. నా అదృష్టాన్ని కేవలం ఒక వ్యక్తితో ఎందుకు మీరు ముడిపెడుతున్నారు? నాకు జీవితంలో దక్కిన ప్రతి విషయానికి నేను చాలా కృతజ్ఞురాలిని. అలానే లేని దాని గురించి నాకు ఏ బాధ లేదు. కనుక విడాకులు తీసుకున్న ఏ మహిళ, పురుషుడు కూడా వాళ్ళ పెళ్లి వర్కౌట్ అవనంత మాత్రాన దురదృష్టవంతులు కాదని తెలుసుకుంటే చాలు అంటూ renu desai పోస్ట్ చేశారు. అలానే ఈ పోస్టుకి క్యాప్షన్ ఇస్తూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఇండైరెక్ట్గా క్లాస్ పీకారు. మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం. ఒక వ్యక్తి అదృష్టాన్ని తన విడాకులతోనో చనిపోయిన భాగస్వామితోనో ముడిపెట్టడం ఇకనైనా ఆపండి. ఇప్పటికైనా సమాజం మారాలి. విడాకులు తీసుకున్న వ్యక్తిని ఓ మనిషిగా చూడండి. వారి వారి టాలెంట్, కృషి ఆధారంగా మాత్రమే గుర్తింపు ఇవ్వండి. ఒకప్పటి ఆలోచనల్ని పక్కన పెట్టి మైండ్ సెట్ మార్చుకోండి అంటూ renu desai అన్నారు. ఇలా ఇప్పటి వరకు చాలాసార్లు renu desai తన డైవర్స్ విషయంపై ఇలా రియాక్ట్ అయ్యారు. అయినప్పటికీ కొంతమంది నెటిజన్లు మాత్రం కావాలని ఆమెను రెచ్చగొడుతూ శునకానందం పొందుతున్నారు.